Brahmarshi Pitamaha Patriji, Brahmarshi Pitamaha Patriji, Brahmarshi Pitamaha Patriji.
P M C ప్రేక్షక దేవుళ్ళకి అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నేను మన పిఎంసి ఛానల్లో అనేక రకాలైనటువంటి శీర్షికల ద్వారా ఎంతో జ్ఞానాన్ని మనం తీసుకుంటున్నాం. వాటిల్లో Patrijitho Naa Prayanam అనేటటువంటి ఒక అద్భుతమైన శీర్షిక. దీనిలో ఎంతోమంది పిరమిడ్ మాస్టర్స్, సీనియర్ మోస్ట్ అనేటటువంటి వాళ్ళంతా పత్రికా దగ్గరికి వచ్చిన తర్వాత వారి జీవితంలో జరిగినటువంటి పరివర్తన ఏమిటి, ఆ పరివర్తన ద్వారా పత్రిజీ లక్ష్య సాధనలో ఏ విధంగా ఇప్పుడు కార్యసాధనలో ముందుకు వెళ్తున్నారనే విషయాలు మనం తెలుసుకుంటున్నాం. అలాగే ఈరోజు మనకి ఖమ్మం పట్టణంలో ప్రసాద్ గారు అనేటటువంటి వాళ్ళు వృత్తిరీత్యా పోలీస్ డిపార్ట్మెంట్లో ఏఎస్ఐగా వర్క్ చేసినప్పటికీ కూడా వారికి ధ్యానం వైపు ఎందుకు ఆకర్షితులయ్యారు, ఎందుకు ఈరోజు ఎంతగా వాళ్ళు కార్యసాధన ముందుకెళ్తున్నారనే విషయాలన్నీ కూడా వారి ద్వారా అడిగి మనం తెలుసుకుందాం. నమస్తే ప్రసాద్ గారు.
నమస్కారం సార్.
నమస్తే సార్, మీరు చెప్పండి, మీరు ఎక్కడ పుట్టారు, ఎక్కడ నేటివ్, ఎక్కడ ఏమిటి?
నమస్తే సార్. బోనకల్ మండలం నారాయణపురం నాది.
ఓకే.
నేను నేను జానకిపురం స్కూల్లో చదువుకున్నాను. తర తర్వాత నా దైనందిన జీవిత భాగ భాగంగా నేను కొన్ని రోజులు వ్యవసాయం చేశాను. వ్యవసాయం చేసిన తర్వాత మరి మళ్ళీ పోలీసు ఉద్యోగంలో రావడం జరిగింది.
స్టడీస్ ఎంతవరకు చదువుకున్నారు మీరు?
నేను నైన్త్ క్లాస్ వరకు చదివాను.
నైన్త్ క్లాస్ వరకు.
Ninth class.
Okay okay. తర్వాత
పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో నేను పోలీస్ డిపార్ట్మెంట్లోకి వచ్చాను. పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్ నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ ఏఎస్ఐగా అయినాను.
ఓకే. ఓకే.
ఏఎస్ఐగా అయ్యి మరి రెండు వేల పదిహేనో సంవత్సరంలో రిటైర్మెంట్ అయినాను. ముప్పై నాలుగు సంవత్సరాల రెండు నెలలు నా సుదీర్ఘ జీవితంలో మరి ఎలాంటి రిమార్క్ లేకుండా నేను ప్రమోషన్లతోటి అవార్డులతోటి నేను రిటైర్ అయినాను.
ఓకే. ఓకే. ఓ sincere officer.
Sincere ఆఫీసర్గా రిటైర్ అయ్యాను. ఎక్కడా ఒక రిమార్క్ కానీ ఏమి లేకుండా.
Okay. ఓకే.
మరి ఈరోజు తర్వాత నేను రెండు వేల పదిహేనులో రిటైర్ అయిన తర్వాత ఏం చేయాలా అనేది నేను నాకు హార్ట్ ఆపరేషన్ అయింది. హార్ట్ ఆపరేషన్ అయితే నాలాగా ఇంకొకళ్ళకి కావద్దని సామాజిక సేవ చేద్దామని నేను పోలీస్ గ్రౌండ్కి వెళ్ళి శాంతినగర్ కాలేజీ గ్రౌండ్కి వెళ్ళి ఒక నలుగురితో స్టార్ట్ చేసి ఒక సంవత్సరంలోనే నూట యాభై మందిని తయారు చేసిన.
ఓకే. సేవా కార్యక్రమాలు.
ప్రతిరోజు వాళ్ళకి ఎక్సర్సైజ్ చేయటం, వాళ్ళకి వాకింగ్ చేపించటం, ఇలా చేయించుకుంటుంటే ఒక రెండు సంవత్సరం అయిపోయిన తర్వాత రెండు వేల పదిహేను అయిపోయింది, పదహారు వచ్చింది.
ఓకే.
పదహారు అయిపోయిన తర్వాత నేను పదహారులో వచ్చిన కదా, వచ్చిన తర్వాత నాకు ఏంది ఈ జీవితం ఇదేనా, ఏదో సాయంత్రం కూర్చుంటే ఏదో ఇది ఉండేది.
ఓకే.
నేను అనుకోకుండా మరి ఈ ధ్యాన మార్గంలో రావటం జరిగింది.
ఓకే.
ధ్యాన మార్గంలో అంటే మా అత్తగారు అంతకుముందు పది సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తుంది మోటార్పేట గడ్డం పూర్ణమ్మ గారు.
ఓకే. ఓకే.
మరి మా అత్తగారు వచ్చి మా వాళ్ళని ధ్యానం చేయమంటే మోకాళ్ళ నొప్పులు మా వాళ్ళకి, నేను ధ్యానం చేస్తే ధ్యానం చేయమని చెబితే చేయట్లే.
ఓకే.
చూడు అబ్బాయి, అమ్మాయి ధ్యానం చేయట్లేదు, మా ఊరు దిశపోతా, మా ఊళ్ళో పిరమిడ్ ఉంది, ఆ పిరమిడ్లో ధ్యానం చేపిస్తాను చేసిపోయింది.
ఓకే.
ఆడ గడ్డవ నరసింహరావు గారి పిరమిడ్ ఉంది, అక్కడ వారం రోజులు చేపించి వచ్చింది.
ఆ! ఆ! హ్మ్.
ఇంటికి వచ్చారు, మా ఇంటికి వచ్చారు. మా ఇంటికి వచ్చిన తర్వాత మనిషిలో కొంచెం నా మార్పు కనపడది.
ఓకే. ఆ!
ఏంది మోకాళ్ళ నొప్పులు ఎట్లా ఉన్నాయంటే కొంచెం పర్లేదు బాగుంది అని చెప్పింది.
ఓకే. ఆ!
అని చెప్తే మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చేయమంటే చేయట్లే.
<laughs> ఆ!
మళ్ళీ చేయకపోతే నేనేం చేసినా ఇక్కడ వన్ not eight pyramid ఉంది అని నాకు తెలిసింది అని మా వాళ్ళని తీసుకొని నేను వన్ నాట్ ఎయిట్ పిరమిడ్కి పోయినా నెహ్రూ నగర్లో.
ఆ! ఓకే. హ్మ్. ఓకే. Okay.
One not eight pyramid పోతే మన సరోజిని మేడం మేడం ఇట్లా మా వాళ్ళకి ఇట్లా ఆరోగ్యం కొద్దిగా హెల్త్ ప్రాబ్లం ఉంది, ధ్యానం చేపియాలి మేడం అంటే, సార్ మరి మీరు ఎందుకు చేస్తారు అండు.
హ్మ్. ఆ! ఓకే.
మా మేడం మా మేడంకి నాకేం ప్రాబ్లం లేదు మేడం, నేను ఆరోగ్యంగా లేదు లేదు నువ్వు చేస్తే మీ వాళ్ళు చేసింది, ఇద్దరు కలిసి చేయండి అని చెప్పి ఆ చేపించింది.
ఆ! <laughs> ఓకే. ఆ! హ్మ్. ఓకే.
నలభై ఒక్క రోజు ఇద్దరం కంటిన్యూగా ఇద్దరం వచ్చినాం చేసినాం, బ్రహ్మాండంగా ఉంది.
ఆ! హ్మ్.
నాకు కూడా చాలా మంచిగా అనిపించింది.
ఆ!
ఇక నేను పట్టు పట్టినా కానీ వదలలేక మేము గంట కూర్చునేది అప్పుడు, గంట వన్ అవర్ కూర్చునేది, వన్ అవర్ కూర్చునేది, మళ్ళీ వచ్చి ఇంటికాడ కూడా కూర్చునేది అలవాటు కావాలని.
ఎంతసేపు కూర్చునేవాళ్ళు? ఎంత టైం కూర్చునేవాళ్ళు మీరు? గంట, వన్ అవర్. ఓకే. ఆ! ఓకే.
అలా ఉన్న తర్వాత ఇక నేను ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత నాకు ఈ మన గోదాదేవి పిరమిడ్ ఉంది కదా, ముస్తాబ్నగర్లో గోదాదేవి పిరమిడ్ ఉంది.
ఆ! ఆ!
ఆ గోదాదేవి పిరమిడ్లో ఈ మన సీతయ్య గారు వీళ్ళంతా సీతయ్య గారి దగ్గర ఒక రోజు క్లాస్ పెట్టడం, ఈ IT madam రావటం, మేమంతా ఒక గంట సేపు కూర్చోవటం, ఆ క్లాస్ బాగుందని అనటం, ఇక మేము దానికి ఆకర్షితులయ్యి ప్రతిరోజు సాయంత్రం అయితే ఆరు గంటలైతే సీతయ్య గారి పిరమిడ్ పోయి కూర్చునేది.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. ఆ! ఓకే. హ్మ్. బావుంది.
ఇలా కూర్చుంటే ఓ ఇది కాదు ర్యాలీలు ఉన్నాయి, శాకాహార ర్యాలీలు ఉన్నాయి, వాటికి పోవాలా, అవి చేస్తే మంచిదని చెప్పారు.
ఆ! హ్మ్. హ్మ్.
అలా మేము శాకాహార,
అంటే ర్యాలీకి వెళ్ళటానికి మీకు బావుంటాకి మీరు పోలీస్ డిపార్ట్మెంట్‌లో ఉన్నారు కదా!
అవును మా ఆహారపు అలవాటు నాకు అన్ని అలవాట్లు ఉన్నాయి, నాకు అన్నీ అసలు నాకు లేని అలవాటు అంటూ లేదు, నాకు అన్ని అలవాట్లు ఉన్నాయి.
మీ ఆహారపు అలవాట్లు ఎలా ఉండేయి? ఆ! <laughs> ఓకే. ఓకే.
కానీ నేను ఈ రెండు వేల పద్నాలుగులో నేను మానేసిన, దీంట్లో రాతలకే నేను మానేసిన, ఇవన్నీ మానేసిన.
అన్నీ.
మరి రెండు వేల పద్నాలుగులోనే నేను అన్ని ఆహారపు అలవాట్లన్నీ మానేసిన.
ఓకే. ఆ! ఓకే. ఆహారం విషయంలో?
ఆహార విషయంలో ఆహారం అన్నీ తింటా నేను, అన్నీ తింటా కానీ కూరగాయలు రెండు వేల పద్నాలుగు నుంచి కూరగాయలే, మాంసాహారం లేదు.
అదే మా హ్మ్. మాంసాహారం లేదు.
రెండు వేల పద్నాలుగు నుంచి మాంసాహారం లేదు.
ఓకే. హ్మ్.
ఇది ధ్యాన మార్గానికి వచ్చిన నా అదృష్టం బాగుంది అనుకున్నా, ధ్యాన మార్గ అన్నీ అన్నీ బంద్ చేసిన, రెండు వేల పద్నాలుగులోనే బంద్ చేసిన.
అంటే ధ్యాన మార్గంలో రాకముందే అన్ని అలవాట్లు మానేశారుగా మీరు? ఆ! అబ్బా! హ్మ్.
అంతకుముందు రోజు ఉదయం సాయంత్రం ఫ్రెండ్స్, వంద మంది ఫ్రెండ్స్, ఉదయం ఒకళ్ళు సాయంత్రం ఒకళ్ళు పార్టీ, ఉదయం ఒకళ్ళు సాయంత్రం పార్టీ, ఫుల్ పార్టీలు.
ఆ! ఆ! <laughs> ఆ! మరి మాంసాహారం ఎలా మానగలిగారు మీరు?
మాంస మానేసిన. మరి ఈ ధ్యానం యోగం ఉంది, ఈ యోగం వల్లనే మానేసిన.
అది. ఓకే.
ఇక ఆ రెండు పదహారు రెండు వేల పదహారులో దీంట్లోకి వచ్చిన, దీంట్లోకి వచ్చిన తర్వాత ఒక ఇక్కడ నేను ముస్తాబ్నగర్లో ఉండేది.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
ఈ ముస్తాబ్నగర్లో ఉంటే ఇక్కడ మా ఇంటికాడ ధ్యానం క్లాసులు పెడుతున్నారని చెప్పేది.
ఓకే.
ఇక్కడ ఆనంద ప్రసాద్ గారు ఉండరు కదా, ఆనంద ప్రసాద్ గారు ధ్యానం క్లాసులు పెట్టేది.
ఓకే.
ఆనంద ప్రసాద్ గారు ధ్యానం క్లాసులు పెడుతుంటే అరే మనం ఎందుకు పెట్టేయకూడదు మన ఇంటికాడ, మన ఇంటికాడ పెట్టేయచ్చు.
హ్మ్. <laughs> ఓకే.
కానీ నేను వీళ్ళందరికీ చెప్పి నేను మెసేజ్ ఇప్పించి నేను పెట్టించిన.
ఓకే.
పెట్టిస్తే వంద మంది వచ్చారు మా ఇంటికి ధ్యానం క్లాస్కి.
ఆ! ఆ!
టిఫిన్ చేయించి పెట్టిన ధ్యానం అయిపోయింది. ఓ ఇదేదో బాగుంది అని చెప్పి ఇక నేను పదిహేను రోజులకు ఒకసారి ధ్యానం క్లాసులు పెట్టేయటం, ఇక ధ్యానానికి పోవటం, ర్యాలీలకు పోవటం.
ఓకే. ఓకే. ఓకే.
అసలు నాకు ర్యాలీలు పత్రిగారిని ఎప్పుడు కలవాలి, నాకు ఇదే ఆలోచన, పత్రిగారితో ఎప్పుడు కలవాలి నేను, పత్రిగారిని కలవాలా.
ఓకే. ఓకే.
పత్రిగారు ఎక్కడికి వస్తుండు, ఏలూరు వస్తుండు, ఏలూరు పోయినా, అమరావతి వస్తుండు, అమరావతి పోయినా, గుంటూరు వస్తుండు, గుంటూరు పోయినా, కాశీ వస్తుండు, కాశీ పోయినా, ఎక్కడంటే అక్కడే పత్రిగారు ప్రోగ్రాం అంటే మిస్ కాదు.
అవునా? ఓకే.
మీరు కూడా చాలాసార్లు కలిశారు.
అవునా?
అది మనం జగ్గయ్యపేట పోయినప్పుడు పిరమిడ్ ఓపినప్పుడు మీరు వచ్చారు, అప్పుడు వర్షం పడది, అప్పుడు కూడా అప్పుడు కూడా కలవాలి సారు.
ఓకే. ఓకే. ఓకే.
మా అదృష్టం బాగుండి కోదాడలో కలిసిండు సారు, సారు కలిసిండు
పోన్లేండి. ఎప్పుడు ఏ సంవత్సరంలో? ఏ సంవత్సరం?
రెండు వేల ఇరవై ఒకటిలో కలిసిండు సారు.
ఇరవై ఒకటి. మొత్తాన్ని మీరు రెండు వేల పదహారు నుంచి కృషి చేస్తుంటే ఐదేళ్ళు పట్టింది.
పదహారు నుంచి ఐదేళ్ళు పట్టింది ఆ గురువుగారిని కలవటానికి.
ఆయన నువ్వు పర్సనల్గా వెళ్ళి మాట్లాడటాక.
కూర్చోబెట్టుకొని పక్కన కూర్చోబెట్టుకొని చేతులు వేసి సారు ఎంత ఆప్యాయంగా సార్ ఇట్లా మేము మీకోసం మిమ్మల్ని కలవటానికి మేము తప్పించపోతున్నాం, నాకు మాకు ఈ రోజు దొరికింది మీ మీ యోగం అని చెప్పినాం.
ఓకే. ఓకే.
సారు చాలాసేపు మాట్లాడిండు, ఎంటర్ ఇచ్చిండు. కోతిగంటి వెంకటేశ్వరరావు గారు నా సార్ కలిసిపోయిండు మమ్మల్ని తీసుకుపోయి.
ఓకే. ఓకే.
ఇక అట్లా నా ఫ్రెండ్స్ ఉన్నారు నలుగురు ఏఆర్ఎస్ఐలు, వాళ్ళు ఏఆర్ఎస్ఐలే డిపార్ట్మెంట్లో, వాళ్ళని తీసుకొని పోయి సార్ని కలిసిను, చెప్పిండు Sir.
ఓకే. Okay. Okay. Okay.
అలా సార్కి మరి ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి కదా, మధ్యలో ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఆ ఎలక్షన్లు ఉన్నప్పుడు ఖమ్మం అంతా మోటిఫై చేసి ప్రచారం చేసి సార్ని తీసుకొచ్చి అక్కడ బ్రహ్మాండమైన మీటింగ్ పెట్టినాం.
ఓకే.
ఇక్కడ
ఎలక్షన్స్లో దేని కింద ప్రచారం చేశారు మీరు?
ఎలక్షన్ మన ఎలక్షన్ కండక్ట్ చేసిండు ఆనందప్రసాద్ గారు, మన పిరమిడ్ పార్టీ,
ఏ పార్టీకి? మొత్తాన్ని పిరమిడ్ పార్టీని గురించి బాగా
పిరమిడ్ పార్టీ అప్పటి నుంచి మేము పిరమిడ్ పార్టీ, రెండో పార్టీ లేదు.
బాగా అధ్యయనం చేశారు.
బాగా pyramid party.
Patriji pyramid party ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
Patriji pyramid party అంటే సత్యం పార్టీ, ధర్మం పార్టీ అని పిరమిడ్ పార్టీ పెట్టాలా. మనం ఇప్పుడు ఆధ్యాత్మికులే రాజకీయవేత్తలు కావాలని సారు ఇది కదా, సారు ఆలోచన పట్టుకొని మేము తిరిగినాం.
పరిపాలన. కరెక్ట్. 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 ఎందుకంటే బాగుంది. అంటే రా రామరాజ్యం కావాలని అంటే పరిపూర్ణమైన ఆత్మజ్ఞానులు అయితేనే రామరాజ్యం వస్తుంది.
అట్లా అది అంతా రామరాజ్యం కావాలా, అదే పరిపాలకులే ఇది కావాలని చెప్పిండు కదా సారు.
రైట్. రైట్.
సారు ఆ చెప్పిన ఆచరణ తప్పకుండా తూచా తప్పకుండా పాటిస్తాను. ఇలా అయిన తర్వాత నేను మా ఇంట్లో అప్పుడు నేను అన్ని అలవాట్లు ఉన్నాయి కదా, ఆ ఇల్లు తృణపాయంగా అమ్మేసింది సార్. ఈ ఇల్లు మాంసం ఇల్లు, ఇల్లు ఇల్లు ఉండకూడదు, ఈ ఇల్లు ఉండకూడదు, అమ్మేసేయాల.
అబ్బో.
అసలు నాకు ఇల్లు లేదు, ప్లాటు లేదు, ఇల్లు అమ్మేసింది సార్. ఎవరికి చెప్పాల, మా వాళ్ళు అంటుంది ఇల్లు అమ్మేసి నువ్వు ఏడుంటావు అన్నది.
ఓకే.
నేను ఇవాళ ఇల్లు అమ్మినా రేపు ఒక మనిషి వచ్చి ఇక్కడ ప్లాట్ ఉంది సార్ అని చెప్పిండు. ఏమంటే దాన్ని కొనేసిన. మరుసటి సంవత్సరం ఇల్లు మొదలు పెట్టిన, ఆ ఇల్లు కట్టినా దాని మీద పిరమిడ్ కట్టి, ఇల్లు కడితే మధ్యలో ఆగిపోతుంది, పని కావట్లే.
ఓకే.
మా నా అమ్మాయి అన్నది, నాన్న పిరమిడ్ కడితే తొందరగా అయిద్ది, నువ్వు ఆఫ్ చేసి ముందు పిరమిడ్ మొదలు పెట్టాను.
ఓకే.
పిరమిడ్ మొదలు పెట్టిన, పిరమిడ్ కాగానే మళ్ళీ పని వాళ్ళు వచ్చి పని చేశారు.
ఓకే.
ఇంటి మేము పిరమిడ్ కట్టించాను నేను, పన్నెండు ఇంటూ పన్నెండు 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 కట్టించిన.
అదే ఏ సైజ్ అండి? పిరమిడ్ పన్నెండు పన్నెండు. అంటే మాంసాహారం వండుకొని గిన్నెలు కాబట్టి గిన్నెలు అమ్మేసి కొత్త గిన్నెలు కొన్నాను విన్నాం, కానీ మాంసం తిన్న ఇల్లు కాబట్టి ఇల్లు కూడా అమ్మటం ఇదే ఫస్ట్ టైం వింటున్నానే.
మొత్తం గిన్నెలు లేవు, ఇంకా మొత్తం తీసి పారేసినాం. ఇల్లు అసలు ఈ ఇంట్లో ఉండదు. ఈ ఇంట్లో ఎన్ని ఏటల దగ్గర నేను రిటైర్ అయినప్పుడు మూడు ఏటలు కోసినాం.
ఓకే. అబ్బో.
అంతకుముందు నేను నా ఫ్రెండ్స్ ఉన్నారని మందు తెచ్చేది రెండు రెండు ఏటలు మూడు మూడు ఏటలు కోసేది. ఎచ్చులు మనం ఎట్లున్నాయి అప్పుడు, అప్పుడు అమాయకంగా ఉన్నాం కదా సార్.
అబ్బో. అది అదేలేండి, అదే.
ఈ లోకంలో లేము కదా, ఆ లోకంలో ఉన్నాం. అప్పుడు సత్యంలో లేము, ధర్మంలో లేము.
అదేలే.
ఇప్పుడు నేను ఎక్కడ పోయినా కూడా, ఇప్పుడు నేను కూడా వాకర్స్ అసోసియేషన్ ఇప్పుడు కూడా నేను ఎక్సర్సైజ్ చెబుతా, ఒక యాభై అరవై మంది ఉంటారు. ప్రతిరోజు ధ్యానం గురించి చెబుతా.
ఓకే.
శాకాహారం తినండి, ఆరోగ్యంగా ఉండండి, ధ్యానం చేయండి, ప్రతిరోజు ఉదయం ధ్యానం చేయండి, సాయంత్రం. నా ఆలోచన మొత్తం ధ్యానమే.
బాగుంది.
ఇక్కడ మాకు ఫ్రెండ్స్ కూడా, నేను ఇక నేను మూమెంట్ చేస్తే ఎక్కడైనా పోవాల్సిందే యాభై మంది తీసుకుని పోతా అంతే, ఇక మనకు ఆగేది లేదు.
అంతేగా మరి, ఓకే.
అట్లా నేను చేసుకుంటూ పోతుంటే ఈ మధ్యలో ఈ సీతయ్య గారు ఇదైండు, సీతయ్య గారు అమెరికా అమెరికా పోయిండు.
ఓకే.
అయిన తర్వాత మేము అందరూ మరి హ్యాపీ సండేలు పెడుతున్నారు, మనం ఎందుకు పెట్టకూడదు హ్యాపీ సండే?
ఓకే.
గోదావరి పిరమిడ్లో హ్యాపీ సండే అని మొదలుపెట్టినాం.
ఓకే.
ఇప్పుడు ఇరవై రెండు వారాలు నడుస్తుంది దిగ్విజయంగా. ప్రతి పౌర్ణ గోదావరి పిరమిడ్లో ప్రతి సండే భోజనం, ఎంతమంది వస్తే అంతమంది భోజనాలు.
ప్రతి ఆదివారం. ఓకే.
కొత్త వాళ్ళు తీసుకురామని చెబుతాం, మేమే తయారు చేస్తాం.
ఓకే.
మా గిన్నెలు అన్నీ సమస్తం మొత్తం మాకున్నాయి, మొత్తం సమకూర్చినాం సార్, మొత్తం ఏ టు జెడ్.
ఫ్రెష్గా ఉంటాయండి. బాగుంది. చాలా చాలా సంతోషం.
ఆ పౌర్ణమికి అమావాస్యకి టిఫిన్ పెడతాం, సాయంత్రం ధ్యానం చేపిస్తాం, పత్రి గారు బర్త్డే చేపిస్తాం, జనవరి ఫస్ట్ చేపిస్తాం.
ఓకే.
ఇక పత్రి గారి ప్రోగ్రాం ఏది ఉందన్నా కూడా మా కాడ నడవాల్సిందే, మాది ఆగటానికి లేదు ఎక్కడ ఎక్కడ పోయినా.
బాగుంది. బాగుంది.
ఇప్పుడు ఈ ఇప్పుడు జన్మయజ్ఞం ఉంది కదా, జన్మహాయాగం, ఈ జన్మహాయాగం జన్మహాయాగం మా పిరమిడ్ నుంచి ప్రతి సంవత్సరం కూడా రెండు లక్షలు మూడు లక్షలు పోతాయి కలెక్షన్స్.
డిసెంబరు. అవును. కలెక్షన్స్ అన్నీ అన్నదానానికి అన్నిటికీ.
మేము అట్లా చేస్తాం, మా పిరమిడ్ నుంచి ఎక్కువ పోతాయి ఖమ్మంలో.
ఓకే. ఓకే. బాగుంది. బాగుంది.
మేము అట్లా ప్రతిదీ కూడా పత్రి గారి ఆచరణ పెట్టినవన్నీ ఆచరణతో సాధ్యం కానీ అన్నీ చేస్తున్నాం సార్.
ఓకే. కరెక్ట్. కరెక్ట్.
పత్రి గారి దారిలో నడుస్తాం మేము, పూర్తి పత్రికా దారే.
పూర్తిగా.
మా ఇంట్లో ఇప్పుడు మా కొత్త ఇల్లు ఉంది కదా, మేము మా మనవరాళ్ళు వస్తే వాళ్ళు తింటారు కదా, చూడమ్మా మా ఇంట్లో ఏమైనా గుడ్డు కూడా రాదు, మీరు ఏదైనా కావాలంటే బయట పోయి తింటారండి.
ఓకే. ఓకే. <laughs> ఓకే.
ఏం తాత ఇదేం తాత మీరైతే తిన్నన్నాళ్ళు తిన్నారు, మా కాడికి వచ్చేవరకు ఇది చేస్తారు అంటారు. ఏం రాదు. రాఘారావు గారు వచ్చిండు ఒక రోజు మా ఇంటికి.
ఓకే.
రాఘారావు గారు మా మా ఇల్లు పిరమిడ్ ఓపెన్ కాదానికి వచ్చాడు.
ఓకే. తటవట్టాయన.
పత్రి గారి కోసం ఆపి నేను పిరమిడ్ ఓపెన్ చేయకుండా పత్రి గారు రావాలా ఈ పిరమిడ్ ఓపెన్ చేయాలని ఉంచితే రాఘవరావు గారు ఎల్లుంది వస్తుంటే ఎక్కడ ఉంటాయని చోటు లేకపోతే నేను మా ఇంటికాడ ఆహ్వానించి మా ఇంటికాడ పడుకోబెట్టిన తర్వాత రాఘవరావు గారు నన్ను అడిగిండు, మీరు ఏం తింటారా అది ఇది అని అడిగిండు.
ఓకే. ఓకే. ఓకే.
సార్ నేను ఉన్న ఇల్లే అమ్మేసిన మాంసం వచ్చిందని మేము తినం అసలు ఏమి, ఆ గిన్నెలు లేవు ఏం లేవు, మేము శాకాహారం సార్, పరిశుద్ధ శాకాహారంలో మేము మేము శాకాహారం మీరేం టిఫిన్ చేయడానికి సారు ఆలోచించిండు, టీ తాగడానికి ఆలోచించిండు సారు.
<laughs> ఓకే. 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 అదే.
మేము అలా కాదు, మేము ప్యూర్ శాకాహారం సార్, మేము ఇల్లు అమ్ముకున్నాం ఉన్నది అదని ఈ గేటు దాటి అని చెప్తే అప్పుడు మా అమ్మాయితో మాట్లాడి మీరు ఎట్నే ఉండండి అని చెప్పిండు సారు.
కరెక్ట్. ఓకే.
సారు సారు చాలాసేపు మాట్లాడిండు బ్రహ్మాండంగా.
ఓకే. ఓకే.
మరి నేను చేయాలనుకుంటే సారు మరి అనుకోకుండా సారు మన మధ్య లేకుండా సత్యలోకంలో ఉన్నాడు సారు.
<laughs> మొత్తానికి మీరు ఉద్యోగం లేని సిన్సియర్ హానెస్ట్ ఆఫీసర్ కాకుండా సేవలో కూడా చాలా సిన్సియర్ హానెస్ట్ ఉంది పత్రిజీ గారి పాలసీకి.
అవును, సేవలో కూడా అంతే. అవును, సేవలో కూడా ఇక నాకు ఎవరన్నా చెప్పారంటే నేను మొత్తం పట్టిపోయి చేస్తాను. నాకు చెబుతారు ఎక్కువ మంది, ఆ ప్రసాద్ గారు చెప్ప చెప్పండి అని అందరు పిలుస్తారు.
ఓకే. ఓకే.
ఇక మనిషి మనిషి ఫోన్ చేయరు కదా.
ఓకే. ఓకే. అవును.
మొన్న ఎవరు మండరాజపల్లిలో శాఖాహార ర్యాలీ ఉందని చెప్పారు.
ఆ! ఆ!
శాఖాహార ర్యాలీ ఉందని చెప్తే ఒక ముప్పై మంది తీసుకొని పోయినా.
ఓకే.
ఎక్కడ ఏదున్నా మనకి మనవాళ్ళు మంది, శాఖాహార ర్యాలీ ఎవరిది?
హ్మ్. అవును. కరెక్ట్. మంది.
మనది.
రైట్.
శాఖ శాఖాహార ర్యాలీ ఎక్కడ జరిగినా అది మందే.
హ్మ్. Okay. Okay.
వాళ్ళు పెట్టారు వీళ్ళు పెట్టారు కాదు, నా ఉద్దేశం అది.
Okay. కరెక్ట్.
ఎక్కడ పెట్టినా అది మంది.
కరెక్ట్.
మరి హితోహితంగా సేవలు చేయటం ఇది నా దినచర్య.
దినచర్య. మరి పత్రిగారు ఇప్పుడు ప్రతి మనిషికి దినచర్యలో ఓ మూడు పద్ధతులు చెప్పారు కదా.
అవును సార్, వాదవా స్వాధ్యాయం.
ఒకటేమో సాధన, చేసుకున్న వాడికి చేసుకున్నంత మహదేవ. రెండు స్వాధ్యాయం, అంటే జ్ఞానపరమైనటువంటి అవగాహన పెరగటానికి మనకంటే ముందు ఉన్నటువంటి మహానుభావుల యొక్క పుస్తకాలు చదవటం ద్వారా మనకు కూడా జ్ఞానపరమైన అవగాహన పెరుగుతున్నారు కదా.
ఓకే చదువుతాను. అవునవును అవునా, చదువుతాను సార్, చదువుతాను.
మంచి బుక్స్ కూడా చదువుతున్నారు ఇప్పుడు ఏమన్నా? ఆ?
రాఘవరావు గారు బుక్లు అన్నీ తెచ్చుకొని వచ్చి చదువుతూనే ఉంటాం. తటపర్తి రాఘవరావు గారు భీమవరం కూడా ఒక ఏడెనిమిది సార్లు పోయిను, భీమవరం పోయిను, ఆ బుక్స్ చదువుతూనే ఉంటాం.
ఓకే. ఆహా! ఆ! ఓకే.
అయితే ఇప్పుడు ధ్యాన జగత్తు కూడా మరి మొన్న మేము కేశవరాజు గారు వస్తే మరి ఇంటింటికి తిరిగి ఒక యాభై వేల రూపాయల బుక్స్ రాపించను.
ఆ! ఆ!
ప్రతి సంవత్సరం రాపిస్తాం మేము, ప్రతి సంవత్సరం మాకు నాకు పది బుక్స్ వస్తాయి.
ఆహా! అబ్బా! బాగుంది.
ఆ బుక్స్ మా ఫ్రెండ్స్ పంచి పెడతా నేను. ప్రతి సంవత్సరం ఐదు వేలు మేము మేమందరం కలిసి గోదావరి తరఫున ఒక యాభై వేలు డొనేట్ చేస్తాము అందరం అందరం కలిసి.
చాలా సంతోషం. ఆ! బాగుంది. హ్మ్.
మరి బ్రహ్మాండంగా ధ్యాన జగత్తుని, ధ్యాన జగత్తు మన పత్రిక అది, అది మరి గురువుగారి మాసపత్రిక, అది మాసపత్రిక కాబట్టి మనం దాన్ని ఈ డెవలప్ చేయాలని మా ఇది అది ఉండాలి.
హ్మ్. అవును. కరెక్ట్. ప్రతి అవును. కరెక్టే. ప్రతి తెలుగువాడింట్లో అది ఒకటి ఉండాలి కదా! ఉండాలి.
ధ్యాన మా ఇంట్లో ఎప్పుడు ఉంటుంది.
చాలా సంతోషం.
ఇక మా ఇల్లు మొత్తం మేము ధ్యానమే సార్.
చాలా సంతోషం సార్.
మా నా మా బిడ్డలు అందరూ ఎవరు అంతా వెజిటేషన్.
ఆ! మొత్తం అంతా మెడిటేషన్ సార్.
మా అల్లుడు వాళ్ళు ఇంతకుముందు ఉండే వాళ్ళు కూడా మానేశారు.
ఆ! మొత్తం ధ్యాన కుటుంబం.
మొత్తం ధ్యాన కుటుంబమే మా ఇల్లు.
చాలా సంతోషం. ఇప్పుడు మరి పత్రిక లక్ష్యం ఏదో ఒక రాష్ట్రానికో దేశానికో పరిమితం కాదు కదా, ప్రపంచం మొత్తం మారాలని చెప్పి అని అన్నారు.
అవునవును,
అందువల్లే ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తు అన్నారు, ప్రపంచవ్యాప్తం కావాలని.
జగత్తు పిరమిడ్ జగత్తు. అవునవును,
ఇప్పుడు ప్రపంచవ్యాప్తం మనం తిరగలేం.
తిరగలేము.
తిరగటానికి ఏమైనా కావాలంటే మీడియా ఒకటే ఉంది.
ఉంది పిఎంసి గురించి అది
దానికోసం పిఎంసీ ఛానల్ పెట్టారు పెద్ద ఆయన. మరి ఇప్పుడు అటువంటి ఛానల్ మనం ఎట్లా బల బలోపేతం చేయాలి?
పిఎంసి ఛానల్ మనం కూడా చేయి తీయాలి దానికి.
అది
పిఎంసికి మన అందరం కూడా మన అందరం కూడా దానికి అందరినీ కూడా చేర్పించి దాన్ని డెవలప్ చేయడానికి మన వంతు సహాయం మనం చేయాలి.
రైట్.
పిఎంసి డెవలప్ కావాలి.
ఓకే.
పిఎంసి వల్లనే ఇప్పుడు చాలామంది కూడా మనకి ఎంతోమంది ధ్యానంలోకి వచ్చి మీరు ఎట్లా వచ్చారంటే మేము పిఎంసి వలన వచ్చినామని చెబుతున్నారు.
అవును.
ఇప్పుడు చాలా ఇది ఉంది, పిఎంసికి మామూలు లేదు.
కరెక్ట్. కరెక్టే అది. అవును. అవును.
పిఎంసి వలన వచ్చి పిఎంసి చూసి మేము ధ్యానంలోకి వచ్చినాం సార్ అని చెబుతున్నారు మాకు.
<laughs> కరెక్టే మరి ఇది.
మాకు ఎక్కడ పోయినా ఇదే కొత్త కొత్త వాళ్ళు పరిచయం అవుతున్నారు.
కరెక్టే.
మేము అదే చెబుతాం, కొత్త వాళ్ళు రావాలి, పాత వాళ్ళు కాదు, కొత్త వాళ్ళని ఆకర్షించాలి మనం అని చెబుతాం.
అవును. అవును.
అది
మరి అటువంటి పిఎంసీని బలోపేతం చేయటానికి, ఆర్థికంగా మనం బలోపేతం చేయటానికి పిఎంసీ అంబాసిడర్స్ అని చెప్పి ఉన్నారు.
అది చేయటానికి.
అట్లాగే మరి జ్ఞానదాత సుఖీభవ కొన్ని స్కీమ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఉద్యోగస్తులు ఉంటారు, వాళ్ళకి నెలవారీగా వచ్చే జీతాలు వస్తుంటాయి. వాళ్ళు ఒకసారి కనుక జ్ఞానదాత సుఖీభవ స్కీమ్లో కనుక చేరితే నెల నెలకు ఒక ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు ఏదో ఒకటి కట్టుంటారు. ఇవన్నీ ఏమిటంటే ఆర్థికంగా బలపడతాయి. ధనం మూలం ఇదం జగత్ కదా, భూప్రపంచం రూపాయి కావాలి.
అవును అవునవును అవునవును
మరి ఇటువంటి ఛానల్ పత్రికారు ఏమన్నారు, బీబీసీ న్యూస్ ఛానల్ ఎంత గొప్పదో అంతకంటే గొప్పదవుతుంది మన పిఎంసీ ఛానల్ అని చెప్పి అన్నారు.
పిఎంసి పిఎంసి
మరి అట్లా వెళ్ళాలంటే ప్రపంచం అన్ని దేశాలకు వెళ్ళాలి. ఇప్పుడు మన సిటీ కేబుల్ వగైరా నెట్వర్క్లు ఉన్నాయి.
అవును,
ఇవన్నీ సంవత్సరం సంవత్సరం రెన్యూల్ చేయాలంటే వాళ్ళు బోల్డంత అద్దులు కట్టాలి మనకి.
రెన్యువల్ చేయాలి. అవునవును,
మరి ఇవన్నీ రావాలంటే మన ఛానల్ మనం ఆర్థికంగా మనం బలపరుచుకోవాలి కదా. అది మీరు ఏమైనా అంబాసిడర్గా చేరటం కానీ లేదంటే ఆ, ఆ,
నేను చేరలేదు ఇంకా. అయితే హనుమంతరావు గారు చేరమండు, మేమంతా మాట్లాడుకొని చేస్తామని చెప్పినాము.
ఆ,
మరి అది ఒక్కటే మేము ఇప్పుడు హనుమంతరావు గారు చెప్పిన దాంట్లో ఈ పిఎంసి గురించే ఆలోచించలేదు.
ఆ. పోన్లే ఈరోజు కమిట్ అవ్వండి.
అన్నీ పత్రి గారి చెప్పిన ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా చేస్తాను.
ఆ, ఓకే.
ఈ మా వంతు సహకారం మేము కూడా పిఎంసికి మేము కూడా మరి మా దగ్గర కొద్దిగా అంతా ఇదిగానే ఉన్నారు, మేము వంతు సహాయంగా మేము కూడా సహాయం చేస్తామని పిఎంసికి మీకు
ఉమ్, ఓకే ఓకే. ఉమ్. ఇప్పుడు అంబాసిడర్గా ఉంటే ఏంటంటే ఎక్కడెక్కడ మన వాళ్ళ ఇళ్లలో ఫంక్షన్ జరుగుతుంటే అవన్నీ తీసి మన న్యూస్ ఛానల్ పంపించాం, అంటే మన పిఎంసీ ఛానల్ పంపిస్తాం.
పంపించచ్చు
వాళ్ళు అక్కడి నుంచి శుభాభినందనలు తెలియజేస్తారు. లేదంటే బయట ఏమైనా యాడ్లు ఉంటే తీసుకొచ్చి మనం ఇప్పిస్తుంటాం. ఇది ఒక పద్ధతి. అది ఎప్పుడు నిరంతరం పనిచేయాలి. ఇప్పుడు అలా కాకుండా మిగతా కార్యక్రమాలు మనం చేసుకుంటూ వెళ్ళాలంటే జ్ఞానదాత సుఖీభవ ఉంటుంది. ఇప్పుడు ఉద్యోగాలు చేసేవాళ్ళు బోల్డు మంది ఉన్నారు. అయ్యా ఇట్లా ఇట్లా ఉంది, మరి మంచి ఛానల్ కదా, మరి లోక కళ్యాణం కోసం ఉంది కదా మా ఛానల్, మరి నెల నెలకి మీరు కూడా ఏదో ఒకటి ఏం చెప్పానంటే వాళ్ళు నాలుగు వందలు కట్టినాయి, నాలుగు వేలు కట్టినాయి, అది వేరే విషయం. ఒక్కసారి కనుక మనం అడ్మిట్ చేయించగలిగితే సంవత్సరాలకి మనకి పని తగ్గిపోద్ది. ఒక్కసారి కమిట్ చేస్తే సంవత్సరం పొడుగుతూ బ్యాంక్ నుంచి అయ్యే వెళ్ళిపోతుంటాయి. అటువంటి స్కీమ్స్ ఉన్నాయి. మరి సత్యనారాయణ గారు వాళ్ళ మా మేనేజర్స్ ఉన్నారు పిఎంసీలో. ఒకసారి వాళ్ళతో మీరు కాంటాక్ట్లోకి వెళ్తే ఇంకా అది మన ఛానల్ కాబట్టి మన ఛానల్ మనమే ఇప్పుడు పెంచి పోషించాలి.
అని చెప్పారు. ఓకే ఓకే.
ఆ బాధ్యత మన మీద ఉంది.
పిఎంసి ఇప్పుడు ఈ పిరమిడ్కి అయితే మేము డొనేట్ చేస్తూనే ఉంటాం, ఎవరు వచ్చాడైనా లేదనకుండా.
ఓకే,
మరి ఈ పిఎంసి ఛానల్ కూడా మా వంతు మేము సహాయం చేస్తాం.
తప్పదుగా, అది మన ఛానల్ ఇప్పుడు.
మరి మన ఛానల్ అది పిఎంసి ఛానల్ మన ఛానల్.
మరి ప్రపంచవ్యాప్తం తిరగటానికి మనం మనం తిరగలేము,
మరి ప్రపంచవ్యాప్తంగా పిఎంసి ఇప్పుడు మనం తిరిగిన దానికన్నా కూడా పిఎంసి ప్రచారం ఎక్కువ అయిన తర్వాత ఎక్కువైపోయింది.
అదే కదా పరిస్థితి.
ఎవరు వచ్చినా మేము పిఎంసి చూసి వచ్చినాం అంటున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా.
కరెక్ట్ అది.
అది ఓకే
అందువల్ల మరి పత్రిక ఆశయాలు మరి జహన జగత్తు శాఖార జగత్తు అవ్వాలంటే ప్రపంచవ్యాప్తం వెళ్ళాలంటే మనకు అది తప్ప వేరే మార్గం లేదు. కాబట్టి మన ఛానల్ మనం ఎంత పటిష్టపరిస్తే పత్రిక ఆశయాలు అంత తొందరగా నెరవేరుతాయి.
ఓకే.
రైట్. ఇంకా సార్తో పాటు ఇంకేమైనా మంచి మిరాకల్స్ కానీ, మీరు చదివిన బుక్స్లో మీరు ఏమైనా గ్రహించిన సారాంశం కానీ ఏమన్నా?
సార్తో సార్తోటి పొద్దాలు పోతుంటే సారు మనం చూడట్లేదు, మనం ఏదో అనుకుంటాం కదా. అయితే సార్తోటి పోతే ఆ మిరాకిల్ వేరే ఉంటున్నాయండి.
అదే మరి.
సార్తోటి పోతే నేను సార్ని చూద్దామని ఈ ఏడు పిరమిడ్లు కాడికి పోయినా.
ఓకే
ఏడు పిరమిడ్లు కాడికి పోయి సార్ ఎప్పుడు మనకే కలుగుతారు, పెద్దోళ్ళకి కలుగుతారు అని మేము మనసులో ఉంటుంది కదా మనకి, వాళ్ళమ్మటి కలుగుతారు అనుకున్నా.
okay okay ఓకే
సార్ ఏం చేసిండు, పోత పోత సార్ అమ్మటి పడి ఉరికొచ్చినాం మేము. సార్ car ఎక్కిందాకుంటాం మేము ఇప్పుడు, sir car ఎక్కిందాకుంటాం.
okay okay okay
sir వచ్చిండు, సార్ వచ్చి ఏం చేసిండు, కారు కాడ నిలబడ్డు. సార్ సార్ కాడ నిలబడ్డు, నేను పోయినా. నేను పోయే వరకు సార్ ఏం చేసిండు, రాను రాని భుజం మీద చెయ్యేసి ఇక చెప్పలేని అనుభూతి. ఆ అనుభూతి మామూలు లేదు సార్ అనుభూతి.
<laughs>
అసలు నాకు ఏదో మిరాకిల్ గాలిలో లేచిపోయినట్టుంది.
అదే కదా, కరెక్టే, అదే మరి.
అమ్మ గురువుగారు నా మీద చెయ్యటం, గురువుగారు అసలు మాట్లాడడా అనుకుంటే నా మీద చెయ్యేసిండు.
మహా
కారు ఎక్కిందా కూడా చేసి సెకండ్ ఇచ్చి అని చెప్పిపోయిండు.
ఓకే ఓకే,
అది నాకు సార్ తోటి మిరాకిలు. సార్ తోటి నేను ఏడు రోజులు మరి మరి అక్కడ ఏది కాశీలో బెనారస్ విశ్వవిద్యాలయంలో ఏడు రోజులు సార్ తోటి ఆ మధుర సూతలు.
మహాభాగ్యం. ఓకే ఓకే, బాగుంది.
మరి ఇక్కడ ఇది మన pyramid valley Bengaluru, Bengaluru తోటి బెంగళూరులో నాలుగు రోజులు సార్ తోటే ఉండేది.
Okay okay. అట్లాగే బాగుంది బాగుంది.
సార్ ఎక్కడుంటే అక్కడ అక్కడే.
మరి ఇప్పుడు పిఎంసీ బలపడటం కోసం అని చెప్పని పిఎంసీ తరపున శివోహం అని చెప్పని ఒక యజ్ఞ కార్యక్రమం నిర్వహిస్తున్నారు రేపు నవంబర్ ఇరవై నుంచి డిసెంబర్ ఐదు వరకు.
ఐదు
దానికి కూడా ఏమైనా వస్తారా మరి మీరు కానీ మీ వాళ్ళు కానీ? శివోహం
మా వాళ్ళు మేము కదిలితే చాలు, నేను కదిలితే మా వాళ్ళు అంతా కదులుతారు.
అది నవంబర్ ఇరవై నవంబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ముప్పై డిసెంబర్ ఐదు వరకు.
డిసెంబర్ ఐదు వరకు.
అది ఏమైనా ఉంటే మరి వెంటనే మాట్లాడి బుక్ చేసుకోండి.
ఓకే ఓకే
ఎందుకంటే రిజర్వేషన్స్ అయిన ట్రైన్స్, స్పెషల్ ట్రైన్స్ కూడా ఏదో వేశారన్నారు.
ఓకే
మరి తొందరపాటు టైం దగ్గరికి వచ్చింది కదా, అందుకని చాలామంది ఇప్పటికే బుక్ చేశారు దానిలో కూడా.
ఓకే ఓకే
నవంబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ఐదు వరకు ఐదు వరకు తొమ్మిది రోజులు కాశీలో ఉంటారు.
నా డిసెంబర్ ఐదు వరకు.
మంచి సాంగత్యాలు, మంచి అన్నీ బాగుంటాయి. ఒకరోజు అయోధ్య కూడా తీసుకెళ్ళి తీసుకొస్తారు అక్కడికి.
ఓకే
కాబట్టి అది కూడా అయిపోతుంది మీకు. అది మొత్తం కార్యక్రమం బాగుంటుంది. మరి మీరు మీతో పాటు ఇంకా రాగలిగితే ఒకసారి మాట్లాడండి, పిఎంసీ వాళ్ళతో మాట్లాడితే చెప్తారు మీకు ఇదంతా కూడా.
ఓకే
మొత్తం మీద ఆలస్యంగా వచ్చినప్పటికీ కూడా మంచి టీం తయారు చేసుకున్నారు.
ఓకే
టీం ద్వారా మీరు ఎన్నెన్ని కార్యక్రమాలు చేయాలని కార్యక్రమాలకు వెళ్తున్నారు, మరి యజ్ఞాలకు వస్తున్నారు. డిసెంబర్ ధ్యాన మహాయజ్ఞాలకు వస్తున్నారు కదా మీరు, అక్కడ యజ్ఞాన్ని ఎలా ఎంజాయ్ చేయగలుగుతున్నారు మీరు?
వస్తున్నాం. యజ్ఞానికి నేను మొత్తాన్ని మోటిఫై చేసి తీసుకున్నాను సార్. వస్తాం మేము ఒక మూడు రోజులు నాలుగు రోజులు ఉంటాం, మంచిగా ఎంజాయ్ చేసి వచ్చేస్తాం.
ఓకే ఓకే
మంచిగా ఎంజాయ్. మాకు అక్కడ ఏది లేకపోయినా మాకు బాధ అనిపించదు.
ఓకే.
ఆ ఎంజాయ్ వేరే ఉంటుంది. ఆ జనంలో ఆ ఎంజాయ్లో మరి ఆ జనంలో మాకు ఈ బాధ అనేది లేదు అక్కడ, సంతోషమే అక్కడికి వస్తే.
అంత అన్ని వేల మందితో కలిసి కూర్చొని ధ్యానం చేస్తాం. లేదు అదే అదే
అసలు లోక కళ్యాణానికి వచ్చినట్టు ఉంటుంది మాకు.
అవును మరి లోక కళ్యాణం కరెక్టే.
ఉన్న నాలుగు రోజులు కూడా మేము ఎప్పుడు ఎన్ని రోజులు ఉండలేదు, కానీ ఫోర్ డేస్ ఉంటాం మా ఫ్రెండ్స్ తోటి వచ్చి.
ఓకే
మేమంతా ఒక ముప్పై నలభై మంది మేము ఒకేసారి వస్తాం అందరం అనుకొని గోదాదేవి నుంచి.
ఓకే
గోదాదేవికి మాకు మంచి టీం ఉంది. సరే మీకు ఒకసారి మేము మాకు మిమ్మల్ని ఆహ్వానిస్తాం, మాకు వార్షికోత్సవం ఉంది, మీరు ఒకసారి మీరు మరి లక్ష్మణ ఎలపూడి లక్ష్మణరావు గారు వచ్చిండు మా పిరమిడ్ ఓపెనప్పుడు, స్వామీజీ వచ్చిండు.
<laughs> ఓకే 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 ఓకే. అలాగే నాన్న, వస్తా, గ్యారెంటీకి వస్తా.
మేము కూడా కూడా ఒకసారి ఆహ్వానిస్తాం, మీరు కూడా కంపల్సరీ రావాలి మాకు.
రావటం నా ధర్మం, రావటం
ఒకసారి చూడాలి మీరు మాది మా సేవ కూడా మీరు ఒకసారి చూడాలి.
చూస్తాం తమ్మి గ్యారెంటీగా.
మా అది
ఇక మీదేంటి మా ఏంటి అదంతా మనవే.
అభిమానం, మీ అభిమానం రాఘవరావు గారు ఇప్పుడు జక్కంపూడి రాఘవరావు అంటే మాకు బాగా అభిమానం.
<laughs> ఓకే
మాకు ఎప్పటి నుంచో తెలుసు సార్, మీకు నేను తెలియదు కానీ నాకు మీరు తెలుసు.
అదేనా, ఓకే ఓకే నాన్న,
మీ మీరు ఎక్కడ ఉన్నా మేము ఉంటూనే ఉంటాం, మీ మదిలోనే ఉంటాం మేము.
అలాగే. చాలా సంతోషం, చాలా సంతోషం. ఇంకా ఇంకేమన్నా చెప్పండి మిరాకల్స్ మీకు.
మా దగ్గర నుంచి ఏముంది, మీ దగ్గర నుంచి నేర్చుకోవడానికి వచ్చిన మీరు చెప్తుంటే సో అన్నీ చదువుతున్నాం సార్.
అంటే మంచి మంచి బుక్స్ ఇంకేమేమి చదువుతున్నారు మీరు మరి?
మన స్వామి రామ
ఎందుకంటే సారు ప్రపోజ్ చేసిన బుక్స్ కొన్ని ఉన్నాయి.
సార్ ప్రపోజ్ చేసిన బుక్సే చదివినాం
ఫస్ట్ ఫస్ట్ నుంచి ఉన్నప్పుడు ఆత్మయనమని, మరణం లేని మీరని, ఇలాంటివి కొన్ని కొన్ని సైంటిఫిక్గా పెరగాలి.
అన్ని బుక్స్ సార్. మరణం లేని మీరు. అవునవును
ఎందుకంటే భూప్రపంచం మీద అద్భుతమైన మార్పులు సంభవిస్తున్నాయి.
అవును
అవన్నీ తెలియాలంటే మనకి సారు ప్రపోజ్ చేసిన బుక్స్ అయితేనే సారాంశం అందుతుంది మనకి.
అవును అవును సార్ చెప్పిన ఆదర్శ సూత్రాలు అవన్నీ మా పిరమిడ్లో పెట్టినాం, మేము ఆచరిస్తాం,
అవన్నీ ఉంటాయి మరి మనకి. ఎట్లా ఉన్నాయి మీకు ఆదర్శ సూత్రాలన్నీ?
అన్నీ పాటిస్తాను నేను మొత్తం.
ఓకే, చూడండి మళ్ళీ పద్దెనిమిది ఆదర్శ, అది మన సిలబస్ పిఎస్ఎస్ మూమెంట్లో మన సిలబస్ అంతా ఏమిటంటే పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు.
అది బస్సు. అవును
తర్వాత ఒక పిరమిడ్ మాస్టర్ ఎలా జీవించాలని మళ్ళీ ఒక పదమూడు పాయింట్లు ఇచ్చారు సార్.
అవును
ప్రతి నెల ధ్యాన జగత్ మ్యాగజైన్లు ఇవన్నీ వేస్తున్నారు.
అవునవును
అవన్నీ చూసి మాట్లాడగలిగితే then మనం కూడా ఒక పిరమిడ్ మాస్టర్ కింద డిక్లేర్ చేసుకోవచ్చు, సెల్ఫ్ డిక్లరేషన్ అనమాట. సో వెరీ హ్యాపీ, ఆలస్యంగా వచ్చినప్పటికీ కూడా అద్భుతమైనటువంటి కృషి చేస్తున్నారు, మంచి టీం వర్క్ ఉంది. So very happy. రాబోయే రోజున మరి పిఎంసీని కూడా గట్టిగా బలపరుస్తూ పత్రిక ఆశయాలను బలపరిచినట్టే లెక్క మనకి, ఎందుకంటే ప్రపంచవ్యాప్తం కావాలి కాబట్టి.
అవునవును ఫేన్సీగా ఆశయమే పత్రిక ఆశయం.
రైట్ సార్, అవును.
అవును, Okay.
So very happy sir. మరి ఫైనల్గా మీరు పిఎంసీ ప్రేక్షకులకి ఏం చెప్తారు మీరు?
నేను పిఎంసి ప్రేక్షకులకు చెప్పేది ఏంటంటే, భూప్రపంచం అంతా శాకాహార జగత్, ధ్యాన జగత్, పిరమిడ్ జగత్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir.
Okay sir, thank you Prasad garu, thank you.
Thank you, thank you, thank you,
Right masters, ఇప్పటివరకు ప్రసాద్ గారి అనుభవాలన్నీ కూడా మనం విన్నాం. డిపార్ట్మెంట్లో అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసినప్పటికీ కూడా ఒక ఆఫీసర్గా సిన్సియర్గా ఎట్లయితే వర్క్ చేశారో, ఇవాళ రిటైర్మెంట్ తర్వాత సేవలో ప్రజాసేవ కోసం అని ఎంటర్ అయిన తర్వాత అది భౌతిక సేవ ఆధ్యాత్మిక సేవగా ఏ విధంగా మార్పు చెందింది, దీనిలో ఎంత టీం వర్క్ ఆయన చేస్తున్నారంటే ఇప్పటివరకు మీరు విన్నారు తెలుసు. మనం కూడా దయచేసి చక్కగా శాకాహారిగా మారి ధ్యానిగా మారి మన ఆరోగ్యాన్ని చక్కపరుచుకుంటూ లోకళ్యాణ కార్యక్రమాలు మనం కూడా పార్టిసిపేట్ చేయాలని మరొకసారి మీకు విన్నవించుకుంటూ ఇంత అద్భుతమైన నాలెడ్జ్ ఇచ్చినట్టు ప్రసాద్ రావు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
thank you.
So thank you sir, thank you.
Brahmarshi Pitamaha Patriji, Brahmarshi Pitamaha Patriji, Brahmarshi Pitamaha Patriji.